హలో హాయ్ అండి. టైం చూసారా ఎంత అయిందో?
6.
6 అవుతుంది. ఇక్కడ మా అమ్మాయి లేచింది. రాత్రి అంతా తనకు నిద్ర లేదంట అసలుకి. ఎందుకు అంటే వాళ్ళ ఫస్ట్ డే కాలేజ్కి వెళ్ళాలనేసి నిద్ర లేదంట రాత్రి అంతా. ఎలా ఉంది నీకు?
చాలా నర్వస్గా ఉంది.
అది నాకు నిద్ర లేదు. తనేదో ఫస్ట్ కాలేజ్కి వెళ్తుంటే నాకు నిద్ర లేకుండా ఉంది. రాత్రి అంతా నిద్ర లేదు అసలు దేనికో. పొద్దున్నే లేవాలి అంటే రోజు లేటుగా లెగుస్తాం కాబట్టి ఇవాళ పొద్దున్నే లేవాలి, బాక్స్ వండాలి, అమ్మాయి 8ంటికల్లా వెళ్ళాలి అనేసి ఇంకా 5:30కి లేచాను. 6ంటికి అలారం పెట్టుకున్నా కానీ మళ్ళీ పనుకున్నా. అంటే అలా పనుకొని ఆలోచిస్తూ ఉన్నాను ఏం చేయాలి ఏంటి అనేసి. 6ంటికి లేచి, 6ంటికి కాదులేండి, 5:45 6ంటికి లేచాను. ఇక్కడ వేడి నీళ్ళు పెట్టుకున్నాను గోరువెచ్చగా. తాగేసి వంట ఏం చేయాలో, కూరగాయలు వాళ్ళు పెట్టారో లేదో చూసి ఏదో ఒకటి తీసుకొచ్చి వంట.